వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. Welcome to Narsimlu Chary 9810. Please like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank. నేనైతే మంచిగా ఉన్నా, మీరు బాగున్నారా? ఈరోజు ఏం వీడియో అంటే daily life style video. Friends, మనం ఒక్కోసారి మనం పనికి వెళ్ళినప్పుడు, డ్యూటీకి పని చేసినప్పుడు మేము చేసే దగ్గర ఎట్లుంటదంటే, ఒక గంట సేపు ఎక్కువ చేసినాం అనుకో, మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయినా సరే, ఏదైనా ఎమర్జెన్సీ, ఒక్కోసారి కొన్ని కారణాల వల్ల మధ్యాహ్నం నుంచి డుమ్మా ఓనర్ ఏమన్నాడు, అందుకోసమని ఒక్కోసారి గంట 2 గంటలు చీకటి అయినా సరే చేస్తాం. వీడియో చూస్తే తెలిసిపోతుంది కదా మీరు. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఇలాగే చేస్తారు కదా, గంట 2 గంటలు ఎక్స్ట్రా కూడా ఒకళ్ళ దగ్గర పని చేసినప్పుడు. టైం వచ్చేసి 8:40 అవుతున్నది. పని టైం అయింది, వెళ్ళాలి. అంత కరెక్ట్గా నా ముఖానికి బొట్టు లేదు. 9:40 అవుతుంది టైం చూస్తూ చూస్తూ. 9:40.
9 అవుతుందా?
ఆ, 20 నిమిషాల దాకా 9. ఎవ్వరు లేరు. ఏం కాక, ఎక్కడ పోతున్నావు? లేదు, తినాలి, తినాలి, పనికి పోవాలి. నిమిషాలు ఉన్నది అంతే మన టైం. ఏమే తాత, మంచిగా తిరుగుతున్నావు. అయిపోయిందా చేనుకాడ పని? పత్తి ఏం వేసినావు నిన్న?
ఏం ధర? ఏం ధర?
7,000 ఉంటుంది.
7,000 ఉంటుంది. సో కాయిదాలు ఇవ్వాలి పడుతుంది ఏమన్నా?
ఏం లేదు.
జర పెరిగింది.
అప్పుడు కూడా కాయిదాలు ఇవ్వలే. నా నెట్టు కాల పైసలు అని చెప్పి.
మేము 71కి ఇచ్చినాం అప్పుడు.
ఎంతైనా పైసలు పైసలు ఇవ్వను ఇవ్వడు అన్నారు నాకు. దేనికి ఇచ్చినావు అన్నారు నాకు. పిలిచి ఇచ్చిండు. ఇద్దరు ముగ్గురికి ఇచ్చాడు. మేము అందరం ఇచ్చినాం ఒకటిసారి. నేను, బేవర్ బాలయ్య, మనకి నాకన్నా ముందు కానీ ఇచ్చాడు.
ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతున్నది. వంకాయ టమాటా కూర, జొన్న రొట్టె. కుట్టు వెళ్ళి బాయ్. గమ్మతి కుట్టు జారట్లా కొడుతున్నది.
కుట్టు జారట్లా కొడుతున్నది. మోషన్స్ ఏమైనా అవుతున్నాయా?
మోషన్స్ ఏం లేవు నాకు. టైట్, కడుపంతా టైట్ పడుతున్నది. ఇప్పుడు ఉంటాయి. ఎప్పుడెప్పుడు వేసుకోవాలి?
ఆ?
ఎప్పుడెప్పుడు వేసుకోవాలి?
ఇప్పుడు వేసుకో, ఒకటే పూట ఇచ్చినాం నీకు.
ఒకటే పూటనా? సరే. అయిందా భోజనం అన్న? Okay, done. అన్నా నమస్తే. అందరికి తొందరగా పెట్టాలి నువ్వు, ఫాస్ట్ ఇట్లా.
అయితే ఇట్లా ఏమంటే లేట్ అవుతుంది.
ఇక నీకు చాలా అడుగుతున్నాం కదా, లేట్ అవుతుంది అని. ఏం కృష్ణానా, ఏం నడిచింది పని? నేనేం రాకో. నమస్తే అందరికి. నమస్తే కాకా.
ఏడెనిమిది ఐదు
నువ్వు రామన్న దగ్గరికి కావాలి మంచిగా.
చూడు.
పద్యం చెప్తాడు, మంచి మాటలు మాట్లాడు.
సిల్వర్ది ఎడ్లు.
ఏం లేదు తాత.
1,40,000కు పుల్లే నాగుడు కొన్నాడంట.
ఏం మాట్లాడకుండా ఎప్పుడు రికార్డింగ్ చేస్తా? ఏం మాట్లాడకుండా ఎప్పుడు రికార్డింగ్ చేస్తా? ఏం?
సిల్వర్ సిల్వర్ది ఎడ్లు.
ఎవరై? దొంగతనమైనయా?
అమ్ముడు అమ్మిండట, పుల్లే నాగునికి అమ్మిండట. 1,40,000కు బేరమైందంట ఎడ్లు పుల్లే నాగునికి. 5,000 బాయన మీద కొట్టుకొచ్చినట్ట పుల్లే నాగుడు.
మీ వాళ్ళు పోతున్నారు. చేసుకో అవిని. ఇల్లు గుర్తుందా నీకు?
ఫోన్ మ్యాప్ పెట్టు, ఫోన్ మ్యాప్ పెట్టు. రేపు పేరు చెప్తా. ఫోన్ మ్యాప్ చెప్తా అంటే
ఆటోమేటిక్ చెప్తాయా? అదే తీసుకోపోతుందా? మన దుద్దాల దగ్గరనా? పెద్దపల్లి తాండనా? మెట్న పెట్టుకుందాం, మెట్న. ఇగో, ఇది ఉండదా? అది పెద్ద పెట్టుకుందాం. ఇగో పెద్ద మెట్న. చూస్తా చూస్తా టైం 10 అవుతున్నది. సాయంత్రం ఇస్తాను, సాయంత్రం ఇస్తాను నువ్వు వచ్చినప్పుడు. 10 అవుతుంది టైం నడు. మంచి పెట్టి.
అగ్రికల్చర్ ఆఫీస్ కాడ ఆపు, ఇంకా కాగితాలు అవి ఉండాలి, అడిగి ఇస్తా. మా వాళ్ళది అది ఇవ్వాలి.
ఏమైందా?
రైతు బంధు పడేటట్టు.
ఎక్కు, ఎక్కి కూర్చున్నావు అనుకో, పోతున్నావా అంటే. సలాం అలైకుం తాత. किधर जा रहे?
रवाना, रवाना हो रहे.
रवाना. तांडा में जा रहे. फिटिंग जा रहे, फिटिंग.
रवाना शेख
आए, మన్మడు. మన్మడు, మన్మడా. ఫిటింగ్ తాండ. చూసినా, మంచిగా చూసినావా? పోనీ.
అదే వాడు చేసినట్టు.
నేను చేయలేను, నువ్వు నా మీద వేస్తున్నావు. ఒకటే ఉంది ఇట్లా.
ఇట్లా చేస్తావా? ఇట్లా, ఇట్లా ఉంటే ఆ సాగు.
కరెంటు లేదంటే ఈడ?
కరెంట్ లేదు. కరెంట్ ఏమో ఉండాలిగా?
బుగ్గది ఆటోమేటిక్ ఎర్త్ అట్లున్నది. విశాఖ ఫ్యాన్. తెలియదా?
మొత్తం ఇంత ఎత్తు కట్టేసి ఇంత.
మేస్త్రి చేస్తుంటున్నా, మేస్త్రి ఇట్లా రేగడి పోతుంది. ఎన్నోసార్లు పోయినా ఇగో. ఈడ మస్తు ఈ గుడి ఉన్నదా? ఈ గుడి కాడ మస్తు భజనలు చేస్తారు. ఏమో పండుగకు తాండలేక మొత్తం తాండ తాండనే దావత్ చేస్తారన్న.
దసరా.
అందరు పిలుచుకుంటారంట చుట్టాలకు.
ఈ కడపలు విలేనా సార్?
చాలా మీద పెద్ద రేపు చేసిరా మొత్తం. రేకులు ఎంత నల్ల అయినాయి మీద.
యాడనే?
ఇలా ఇల్లు.
స్లాబ్ వేద్దాం అనుకున్నారా?
పైసలు అందులో ఇక.
మొత్తం ఎర్రగానే చూడు.
ఇది ఛానల్.
మీది షాపు ఒకరోజు నాకు ఇన్స్టాగ్రామ్, ఇది యూట్యూబ్లో వచ్చింది రీల్స్, వర్షం పడుతుంది ఎవరో వేసిర్రు, నువ్వు వేసినావా? నేను కామెంట్ కూడా పెట్టిన వట్పల్లినా అని.
అరే నువ్వేనా? ఇన్స్టాలో?
ఇన్స్టాలో కాదు, యూట్యూబ్లో.
ఏమో.
నువ్వు చూడలేవు అనుకుంటా.
కావచ్చు, కావచ్చు.
వట్పల్లినా అని కామెంట్ పెట్టినా నేను.
సంగారెడ్డి వీడియోస్. దో చాయ్ తాగే చల్లగా అవుతుంది. పేపర్ తర్వాత. ఉండు పెద్ద చల్లగా. ఇది బెల్లం చాయ్ ఉన్నది ఇగో. జ్యూస్ తాగినట్లు లేదా? మన చల్ల జ్యూస్ ఉంటుంది చూడు, చెరుకు రసం తాగినట్ల గుత్త పట్టుకోవాలా?
ఇట్లా పట్టి తింటారు ఇక కాదు. ఇది దీంతోనే వేసి మాకు వేస్తూనే ఆడేస్తారు.
మళ్ళీ గుత్త పట్టుకో అక్కడ. బిల్డింగ్ గుత్త పట్టుకో అనుకో.
ఎట్లా పడుతుంది? మంచిగా కళ్ళు వాడదు జర, కళ్ళు జర వాడదు. దాంతో జర కడతాం అంటే.
తిన్నావా?
తిన్నా.
గుండు మంచిగా చేసుకున్నది.
చిన్నగా మంచిగా ఉంది కదా?
ఆ, మంచిగా ఉన్నది ఇక. తెల్లటికలు అవుతున్నాయి.
డబ్బా మంచిగా పెట్టిరా?
అట్లా కాదు, డబ్బా పెడితే ఇట్లా పెట్టాలి డబ్బా.
పెట్టుకున్న మనాలి.
కోట మనది కాదు ఇది.
మనమే.
సన్నం పెట్టు.
సరే మరి, అట్లయితే అట్లా.
ఎప్పటికో బాధ ఉంటది నీ అమ్మ జీవితం. మస్తు పెంచుతున్నావు పైసలే అన్న. అంత మంది వచ్చేటి కావు, మన బ్యాంకులో వచ్చి కూర్చునేటి కావు.
మంది పోయేటాడు. ఇప్పుడు రాగానే వాడు వేసుకుని పోతాడు ఇక. ఇప్పుడు పోగానే వాడు పోతాడు.
నిన్న పోయినాము, చీకటి అయింది తెలుసా? సంగారెడ్డి దగ్గర ఇటుక బట్టీలది ఉన్నది కంపెనీ. ఇటుక బట్టీలు కోసం హనుమంత్ దగ్గరికి పోయినా నీళ్ళ గురించి. మొత్తం చిన్న పిల్లగాని లెక్క చేసుకున్నాడు కటింగ్ మొత్తం.